జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము 49వ శ్లోకము. మాతే వ్యధా మాచ విమూఢభావో దృష్ట్వా రూపం ఘోరమీదృక్ మమేదం వ్యపేతభీః ప్రీతమనాః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నా ఈ భయంకరమైనటువంటి విశ్వరూపాన్ని చూసి భయపడకు, భ్రాంతి చెందకు, తెలివి తప్పకు. అర్జునా, నీకు బాగా పరిచయమైనటువంటి నా పూర్వపు ప్రసన్న రూపాన్ని చూపిస్తా, సౌమ్య రూపాన్ని నేను చూపిస్తా. భయం వదిలేసి ప్రశాంతమైనటువంటి మనస్సుతో నా సౌమ్య రూపాన్ని బాగా చూడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిలో ఏర్పడినటువంటి భయాన్ని తొలగిస్తూ అర్జునుడిని ఓదారుస్తూ తన ప్రసన్న రూప దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనం శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ప్రసన్నమైనటువంటి రూపాన్ని మనసారా దర్శనం చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మాతే వ్యధా మాచ విమూఢభావో దృష్ట్వా రూపం ఘోరమీదృక్మమేదం వ్యపేతభీః ప్రీతమనాః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఇలా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు తన మిత్రులతో ఈ రకంగా ధర్మోపదేశాన్ని, భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఓ స్నేహితులారా, జనన మరణ చక్రము నుండి విముక్తిని పొందడానికి, భగవానుని యందు ప్రేమ పెరగడానికి ఏమేమి చేయాలో చెబుతూ ఉన్నాను, వినండి. ఆచార్యులను ఆశ్రయించాలి, దానికోసమని సత్సాంగత్యాన్ని కలిగి ఉండాలి. భగవన్నామ సంకీర్తనము చేస్తూ ఉండాలి. తత్పాదాంబురుహధ్యానాత్ తత్ లింగ ఈక్ష అర్హణ ఆదిభిః. సంతతము భగవంతుని యొక్క శ్రీమన్నారాయణుని యొక్క శ్రీచరణారవిందములను ధ్యానిస్తూ ఉండాలి. ఆచార్య ఉపదేశానుసారముగా నిష్ఠగా శ్రీమన్నారాయణుడిని విగ్రహస్వరూపములో సేవిస్తూ ఆరాధన చేస్తూ అభిషేకాదులతో పూజిస్తూ ఉండాలి.
ఓ మిత్రులారా, హరిః సర్వేషు భూతేషు భగవాన్ ఆస్తే ఈశ్వరః. సకల జీవులలో భగవానుడు ఉన్నాడు అని గుర్తిస్తూ శక్తి కొలది ప్రాణికోటికి కావలసినటువంటివి మనము సమకూరుస్తూ వాటిని తృప్తిపరుస్తూ ఉండాలి. ఈ రకమైనటువంటి జీవనాన్ని గడుపుతూ కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలను అరికట్టుకుంటూ జీవనాన్ని గడిపితే భగవానుని యందు ప్రేమ కలుగుతుంది. కలిగినటువంటి ప్రేమ భక్తి స్థిరంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత క్రమంగా కర్మబంధము తొలగి శ్రీమన్నారాయణుని యొక్క దివ్య సన్నిధానాన్ని పొందుతారు. ఓ మిత్రులారా, ఈ రకమైనటువంటి భక్తితో జీవనాన్ని గడిపేటటువంటి వారు పరమాత్మ యొక్క కథలను విన్నప్పుడు, శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను విన్నప్పుడు వేడ్కతో పులకించి కన్నుల హర్షాశ్రు కణములొలుక గద్గద స్వరముతో కమలాక్ష వైకుంఠ వరద నారాయణ వాసుదేవ అనుచు నొత్తిలి పాడును ఆడును ఆక్రోశించును. భక్తులు స్వామి యొక్క దివ్యమైనటువంటి అవతార విశేషములను విన్నప్పుడు భక్తుని యొక్క రోమాలు నిక్కబొడుచుకుంటాయి. కంటి నుండి తెలియకుండానే అశ్రువులు కారుతూనే ఉంటాయి. కంఠము బొంగురుపోతుంది. కొన్నిసార్లు అయితే స్వామి నామాన్ని విని నృత్యం చేస్తూ ఉంటారు భక్తులు. కొన్నిసార్లేమో బిగ్గరగా పాడుతూ ఉంటారు. కొన్నిసార్లు భగవానుని యొక్క దివ్య కథారవిందములను వింటూ గట్టిగా రోదిస్తారు. కొన్నిసార్లు దివ్యమైనటువంటి ఆనంద అనుభూతిని పొందుతూ ఉంటారు అంటూ ప్రహ్లాదుడు తన స్నేహితులకు భక్తి విశేషాన్ని, భక్తి యోగాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః.
కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము 49వ శ్లోకము. మాతే వ్యధా మా చ విమూఢభావః దృష్ట్వా రూపం ఘోరమీదృక్మమేదం వ్యపేతభీః ప్రీతమనాః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. మాతే వ్యధా మా చ విమూఢభావో దృష్ట్వా రూపం ఘోరమీదృక్మమేదం వ్యపేతభీః ప్రీతమనాః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.